ఇది రాము గారికి మాత్రమే సంబంధం కానీ పక్కనున్న ఫోటో దిగిన ఆయనకి అసలు లింకు లేదంట. అలాగే ఏలూరు, ఇంకా అన్ని ఫోటోలు ఉన్నాయి. ఏలూరులో పట్టుబడింది, రేపల్లెలో పట్టుబడింది. ఏది ఫ్రాంచైజీ సెంటర్లు ఏలూరు, రేపల్లె, అమలాపురం, పాలకొల్లు, ఇలా అన్ని చోట్ల పట్టుబడి ఇవన్నీ కూడా ఫ్రాంచైజీ సెంటర్లు పట్టుకోగా ములకలపల్లిలో పెద్ద ఫ్యాక్టరీ, మద్యం తయారీ, ఎక్సైజ్ అధికారులు కూడా విస్తుపోయేటువంటి రీతిలో అక్కడి నుంచి తీగ లాగితే బెజవాడ ఇబ్రహీంపట్నంలో డొంక కదిలిన పరిస్థితి. అక్కడి నుంచి ఇక్కడ లాగి ఇక్కడ పట్టుకున్నారు. ఇక్కడ కూడా ఎక్సైజ్ అధికారులు బిగుసుకుపోయారు. ఏంట్రా బాబు ఉద్యోగం వచ్చాక ఎప్పుడు చూడలేదు, సారా ఉద్యోగంలోకి వచ్చాక, ప్రొఫెషన్ ఉద్యోగంలోకి వచ్చాక అసలు ఈ స్థాయిలో కూడా ఇట్లా కూడా చేస్తున్నారా? మనం ఏదో వీళ్ళు వ్యాపారం చేసుకున్నారు, మమ్మల్ని కళ్ళు మూసుకోమన్నారు, కళ్ళు మూసుకోమన్నారు అంటే ఏంటో అనుకున్నాం. ఏమన్నా నాన్ డ్యూటీ పెయిడ్ తెస్తున్నారా, లేకపోతే ఇంకెట్లాంటి పక్క రాష్ట్రం నుంచి తెస్తున్నారా అనుకున్నాం. కానీ అసలు వీళ్ళే తయారు చేసేస్తున్నారని మనం అనుకోలేదు. మీరు మా వాళ్ళ జోలికి వెళ్ళబాకండి, మా కళ్ళు మూసుకోండి, మా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు, వాళ్ళ జోలికి వెళ్ళబాకండి అని చెప్తుంటే సర్లే సావని ఎందుకులే మనకి, మళ్ళీ రేపు నుంచి కాల్చుకు తింటారు, వేధిస్తారు, ఏసీబీలు అంటారు, ఇయ్యి అంటారు, ఇయ్యి అంటారని ఎవడగాడు భయంతో సచ్చున్నాం. చీర ఏంటయ్యా అంటే వాటాల కోసం కుమ్ములాటలో పట్టించినటువంటి వైనం ఇది. తెలుగుదేశం వాళ్ళే వాటాలు పంచుకోవటంలో తేడాలు వచ్చి పట్టించినటువంటి వైనం ఈ ఫ్యాక్టరీలు కానీ ఇవన్నీ చూస్తున్నాం. ఈ నకిలీ మద్యం ఫ్యాక్టరీలు అన్నీ కూడా పట్టుబడి వరుసనే రేపల్లె, అమలాపురం, పాలకొల్లు, ఏలూరు, పరవాడ, ఇట్లా అన్ని చోట్ల టప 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 ఫ్రాంచైజీల సెంటర్లు పట్టుకుంటే చివరి ఫ్యాక్టరీలు పట్టేసుకుంటే ఒక్కడంటే ఒక్కడు తేలు కుట్టిన దొంగల్లాగా సారా మంత్రి కానీ, లేదా ఇది ఎక్కడైతే సరుకు దొంగ సరుకు అంటే నకిలీ మద్యం ఫ్యాక్టరీలు, నకిలీ మద్యం ఫ్రాంచైజీలు పట్టుబడియో ఆ పట్టుబడిన చోట ఆ జిల్లా మంత్రి కానీ, ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి ఆ జిల్లా మంత్రి కానీ ఎవడసలు